పథకాలు ప్రజల్లోకి పోవడానికి ఎంతో కష్టపడ్డాను. అడుగు అడుగున ఇబ్బందులు వచ్చినా బీఆర్ఎస్ నుంచి నాకు రాలేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ నుంచి ప్రతిఘటన రావాలి, వాళ్ళ నుంచి పక్కన పెట్టేసి సొంత పార్టీ, సొంత కాంగ్రెస్ పార్టీ నుంచి, ఏది కేవలం సిద్దిపేట నియోజకవర్గమే, మళ్ళీ బయటికి వెళ్తే చక్రధర్ అనే వాడిని ఒక ఫైటర్గానే చూశారు. సిద్దిపేటలో నన్ను నివారించేందుకు వీడు ఎక్కడ ఏకు మేకై కూర్చుంటాడో, మాకు అవకాశాలు ఎక్కడ పోతాయో అని కాంగ్రెస్ పార్టీలో కోవట్టు కోవట్టు దొంగే దొంగ అన్నట్టు నిజమైన బి బీఆర్ఎస్కి ఉన్న కోవర్ట్స్ కోవర్ట్ అని పేరు పెట్టి నన్ను చాలా మనోవ్యధకు గురి చేశారు. నా కుటుంబం, నా పిల్లల గురించి కానీ, నా ఇంటి సభ్యుల గురించి కానీ గతంలో గత ప్రభుత్వం పెట్టిన ఫేక్ కేసుల్ని మా పార్టీలోనే అంతర్గతంగా వైరల్ చేసి నా ప్రతిష్టకు భంగం కలిగించే పద్ధతి. ఇదంతా కేవలం దీని సూత్రధారి పాత్రధారి ఎవరో కాదు, మాకు సంబంధం లేని ఈ సిద్దిపేట నియోజకవర్గంలో మండలాలు ఎన్ని ఉన్నాయి, గ్రామాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని కులాలు ఉన్నాయి, అసలు సిద్దిపేట ముఖ చిత్రం అంటే ఏందో తెలియని ఒక మైనంపల్లి హనుమంతరావు దొర సిద్దిపేటకు వచ్చి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కరప్షన్ ఉంది కానీ ఈ రేంజ్లో రౌడీయిజం లేదు. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడో మల్కాజ్గిరిలో ఉండాల్సిన వ్యక్తి సిద్దిపేటకి వందల కొద్ది కార్లు వేసుకొని వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. పార్టీలో నాలాంటి వ్యక్తుల్ని టార్గెట్ చేస్తూ కొంచెం పైకి వస్తాడు, కొంచెం నిజాయితీగా ఉన్నాడు అంటే వాడిని తొక్కేయడం, పోలీసుల ద్వారా అక్రమ కేసులు పెట్టియడం. నా మనుషులు ఉన్నారు చాలా మంది, నన్ను నమ్ముకున్న కార్యకర్తలు, నాకు నీరాజనం పలుకుతున్న జనం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రైతు భరోసా లేదంట, రేషన్ కార్డు లేదంట, ఇందిరమ్మ ఇల్లు లేదంట, వాళ్ళకి ఏ అవకాశాలు ఇవ్వడంట. ఎవడబ్బా సొమ్ము అడుగుతున్నాం మేము? ప్రభుత్వం నుంచి వస్తున్న అవకాశాల్ని ప్రజలకు ఇవ్వాలనే కదా నేను ఈ పార్టీలోకి వచ్చింది. ఎందుకు మీరు ఏదో చేస్తారు, రేవంత్ రేవంత్ రెడ్డి గారు ప్రజల వైపు ఉంటారు, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల వైపు ఉంటుంది, మంచి చేయొచ్చు అనే కదా వచ్చిన. ఏ రోజు ఏ పదవి అడగలేదు. పోనీ అధిష్టానం చక్రధర్కి సూడా ఇస్తా అని అంటే ఆయనకి ఇయ్యనే ఇయ్యొద్దు అంటాడట ఈ ఎలవదొర. నువ్వు ఎవరు అసలు? నీకు సిద్దిపేటకి సంబంధం ఏంది? మాట్లాడితే హరీష్ రావు మీద తొడలు కొడుతూ నీకు సబ్జెక్టు తెలుసా? నీకు రంగనాయక్ సాగర్ గురించి తెలుసా? అసలు అది ఎక్కడుందో తెలుసా? నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఈరోజు చక్రధర్ని పట్టుకొని ఒక పది మంది ముందట దొంగ ముండా కొడుకు అంటాడు. నువ్వు మొన్నటిదాకా కేటీఆర్ కాలు మొక్కినావు, నువ్వు నీ కొడుకు. అసలు నీ బతుకెక్కడిది? పీజేఆర్ కాళ్ళు పట్టుకొని వచ్చినావు నువ్వు కాంగ్రెస్లో. తర్వాత మా బహుజన బిడ్డ దేవేందర్ గౌడ్ పెట్టిన భిక్షతో నువ్వు టీడీపీలోకి వచ్చినావు. దాని నుంచి పోయి కేటీఆర్ కాలు మొక్కినావు. ఇవాళ రేవంత్ రెడ్డిని జోకుతున్నావు. మళ్ళా కొద్ది రోజులలో నువ్వు రేవంత్ రెడ్డిని తిడతావు. డబ్బు అహంకారంతో బహుజనులను తక్కువ చూసుకుంటూ ఎక్కడ బహుజనులు ఎదుగుతే అక్కడ నీ వెలమ పాదం మోపి ఈరోజు కార్యకర్తల్ని నిర్వీర్యం చేసే కార్యక్రమం చేస్తున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందుకేనా మనం తెచ్చుకున్నది? మైనంపల్లి ఎవరు? మైనంపల్లికి ఏం సంబంధం? సిద్దిపేటకి మైనంపల్లికి ఏం సంబంధం? సో ఇలాంటి దుర్మార్గుడు ఆయనను అరికట్టడంలో అధిష్టానం ఫెయిల్ అయింది. మేము ఎన్నిసార్లు చెప్పినా మైనంపల్లి ఆగడాలు ఇక్కడ ఆగుతలేవు. రౌడీలను తయారు చేస్తుండు, హత్యా రాజకీయాలకు తెరలేపుతుండు. నిన్నగాక మొన్న మెదక్లో బీఆర్ఎస్లోకి వెళ్ళిపోతున్నారు. ఇలా కేసీఆర్ బాగుండు, బాపు వస్తేనే బాగుంటుందని ఎందుకంటారు తెలుసా? ఇలాంటి మైనంపల్లి యొక్క చర్యలు చూసి ఆ గవర్నమెంటే మంచిగుంది వీళ్ళకంటే అనే ఒక దుస్థితి తీసుకొచ్చేది ఇలాంటి వాళ్ళే. కోవాటు కోవాటు అంటుండు. ఎవడు కోవాటు? కేటీఆర్ కాలు మొక్కొచ్చిన నువ్వు కోవట్టు. నీ మనుషులు చిన్న చిన్న పిల్లలతోటి ఒక బీఆర్ఎస్ నాయకుడు ఎవరు, మన శంభీపూర్ రాజు గారి మీద ఇవేనా నువ్వు చిన్నపిల్లల్ని ఎక్స్టార్షన్కి దానికే వాడుకుంటున్నావా? మెదక్ జిల్లా మొత్తం గులాబీమయమైతుంది, గులాబీమయమైతుంది. సర్పంచ్ ఒక్కడు కూడా గెలవడు కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఎలక్షన్ పెడితే. నువ్వు సిద్దిపేటకి అంతా ఎగురుకుంటూ దుంకుకుంటూ కార్లలో వస్తున్నావు కదా, ఎన్ని గెలిపిస్తావు? ఎన్ని సర్పంచులు గెలిపిస్తావు? మైనంపల్లి హనుమంతరావు గారు ఎన్ని జెడ్పీటీసీలు గెలిపిస్తావు? ఎన్ని ఎంపీటీసీలు గెలిపిస్తావు? సవాలు ఇసురుతున్నా నేను. సో ఇట్లాంటి పార్టీలో చేతులు ముడుచుకొని రైతులకు అన్యాయం జరుగుతుంటే కూర్చోవడం నాతో కాదు. మా ప్రభుత్వం ఇంకా మూడు మూడున్నర సంవత్సరాలు ఉన్నా చక్రధర్ లాంటి వాడు కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తుండు అంటే ప్రజలు ఆలోచించుకోవాలి.
ఇది ఆల్రెడీ మా డిసిసి గారికి పంపించాను, పిసిసి మహేష్ గౌడ్ గారికి పంపించాను. ఇట్లాంటి రౌడీ రాజ్యంలో ఉండలేము. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ మీద కావాల్సిన కేసులన్నీ కాంగ్రెస్ మీదే అవుతున్నాయి. అయితే మనం కాంగ్రెస్ గవర్నమెంట్లు ఉంటున్నామా, బీఆర్ఎస్ గవర్నమెంట్లు ఉంటున్నామా అని పబ్లిక్ అర్థం కాక బాపే రావాలి, కేసీఆర్ రావాలంటారు. పబ్లిక్ కరెక్ట్ గానే ఉన్నారు. పొరపాటు అంతా కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్ లెవెల్లో జరుగుతుంది. బీఆర్ఎస్ నుంచి ఏ నాయకుడైతే ఏ నాయకులైతే కాంగ్రెస్ పార్టీలో చేరారో వాళ్ళు ఇలా కాంగ్రెస్ పార్టీని రూల్ చేస్తున్నారు. నిజమైన కాంగ్రెస్ కార్యకర్తకు ఎవరికి న్యాయం జరగట్లేదు. మెదక్ జిల్లాని సర్వనాశనం చేయడానికి పూనుకున్నాడు. నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీలో మైనంపల్లి హనుమంతరావు ఉంటాడు అంటే డౌటే, బీజేపీలోకి వెళ్ళిపోతాడు కావచ్చు. నాకున్న విశ్వసనీయ సమాచారంలో బీజేపీ స్నేహితులు చెప్పిన మాట మైనంపల్లి హనుమంతరావు బీజేపీలోకి వస్తుండని. పీజేఆర్ కాలు పట్టుకొని ఆయన తిట్టినావు, దేవేందర్ గౌడ్ కాలు పట్టుకొని ఆయన తిట్టినావు, కేటీఆర్ కాలు మొక్కి ఆయన తిట్టినావు, రేవంత్ రెడ్డిని ఎప్పుడు తిడతావని అడుగుతున్నా నేను. నీ రౌడీ మూకలకి చిల్లరగాళ్ళకి భయపడే గడ్డ కాదు సిద్దిపేట గడ్డ, త్యాగాల గడ్డ ఇది, తడిపార్ల గడ్డ కాదు ఇది. మీలాంటి తడిపార్లను చూసి చూసి వచ్చినాం మేమిడ. అంతర్గతంగా ఏదన్నా ఉంటే హరీష్ రావు పైన నేను దునియా కేసులు పెట్టాను, న్యాయంగా మాట్లాడాను. కానీ మీరేం చేశారు? ప్రతిపక్ష నాయకుల్ని కుటుంబాలను బయటికి లాగుతూ, ఎవరిదైనా కుటుంబమే, మనల్ని అన్నారనే కదా మనం యుద్ధం చేసినాం. రేవంత్ రెడ్డి గారిని ఇన్సల్ట్ చేసిండనే కదా. అలాంటప్పుడు చిల్లరగాళ్ళతోటి మల్లరగాళ్ళతోటి బీఆర్ఎస్ వాళ్ళని తిట్టిపించినా మమ్మల్ని తిట్టిపించినా కుటుంబాలను రాజకీయాల్లో తిట్టడం చాలా విష సంస్కృతి. దానికి తెరలేపిన వాడు మైనంపల్లి హనుమంతరావు. ఈయన ఆగడాలు ఇంతటితో ఆగ.